ఉందమ్మా?
నాకు ఆస్తమా అండి, మంచు పడదు.
అత్తయ్య గారు,
వీళ్ళెవరు మంచులో తిరగర్రా.
ఓ రాయేసి చూద్దాం.
ఇది మా ఇల్లు రా.
కొంప తీసి నీకు చెల్లెలు ఎవరు లేరు కదా?
లేరురా.
బతికించు.
నాకు తెలీదండి, నేను తిరగనండి.
బాగుంలే తమ్ముడు.
అత్తాయ్, మనకి ఎంతమంది ఆడకూతుర్లు?
ముగ్గురు.
ముగ్గురా? ఒక్కొక్కరు పిలవా, ఒకసారి చూసి పెడతాను.
అత్తారిళ్ళ దగ్గర ఉన్నారు, పిలిపించమంటావా?
అత్తరిల్ల.
తమ్ముడు, మంచు మ్యాటరు.
పెళ్ళి అయిపోయిన వాళ్ళకి ఇంకా మంచిలో పని సార్.
నాకు తెలీదండి. ఇందులో సుబ్బలక్ష్మి తప్పేం లేదండి.
ఆపమని సోదే, అనవసరమైన మ్యాటర్. పదండి సార్.
ఆ బాబుగాడే ప్రేమిస్తున్నాను, నీకోసం ప్రాణాలు ఇస్తానని చెప్పి వెంటపడేవాడండి. ఇందులో సుబ్బలక్ష్మి తప్పేం లేదండి. పాపం సుబ్బుకేం తెలీదండి.
ఇదే చివరిల్లు బాబు, ఎక్కడైనా అమ్మాయి దొరికితే బాగుండు. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. అమ్మా అమ్మాయి, నీకు మంచులో తిరిగే అలవాటు ఏమైనా ఉందా?
తీసుకోండి.
ఉందండి.
కృష్ణ, ఈ అమ్మాయికి మంచులో తిరిగే అలవాటు ఉందంటయ్యా. బాధపడుకు నాయనా, అమ్మాయి దొరకకపోతే మన గాని నాకు మంచి తమ్ముడు దొరికావులేవయ్యా.
ఒరే, ఈ ఊర్లో ఉన్న అందరు అమ్మాయిలు చూసాం, ఆ అమ్మాయి దొరకడం కష్టం. పద పద.
కష్టం కాదురా, ఈజీ. అందరు అమ్మాయిలు అయిపోయారా, ఇంకొక్క అమ్మాయి ఉంది. ఎవరా అమ్మాయి?
నా జుట్టు వాడి చేతిలో ఉందనే కదా రెచ్చిపోతున్నాడు. ఆ లెటర్స్ నా చేతికి రాని, అప్పుడు చెప్తా వాడి పని.
తప్పు చేస్తున్నారేమో.
తప్పించుకోవడానికి తప్పు చేయడం తప్పేం కాదు.
మీరెళ్ళండి, నేను ఇక్కడే కాపలా కాస్తాను.
పిరికిదానా.
అనయ్య, ఓ సిగరెట్ ఉందా?
అమ్మాయి గారు, వాళ్ళు వచ్చేస్తున్నారు.
ఏ అమ్మాయి చెప్పలేదేంట్రా?
నేను పారిపోతున్నాను, పారిపోయాను.
దాదాపుగా అన్ని ఎతికాం.
దాదాపుకి అన్నిటికీ చిన్న తేడారా. అయితే అమ్మాయి నాకు తప్పకుండా దొరుకుద్ది.
ఎక్కడ పెట్టి చచ్చాడు?
తలుపు తీయండి.
తలుపు మూసారా?
ఏంట్రా ఇదంతా?
ఇక మీరు డోర్ వేసుకోండి సార్.
మనం లేనప్పుడు ఇంకో బ్యాచ్ కుమ్మారా ఏంటి?
వాళ్ళ కొట్టడం వాళ్ళ ఇష్టం, మనం ఏమంటాం రా.
ఇలా తయారైందేంట్రా?
ఏమన్నా ఒకటి కుమ్మే ఉంటారు.
అమ్మా నొప్పిరా బాబు.
తీసి పక్కన పెట్టు.
పొద్దుటి నుంచి ఊరంతా తిరిగినా ఏమ్మా ఇక్కడేం చేస్తున్నావు?
బట్టలు.
నువ్వు లోపలికి వెళ్ళు. అమ్మాయి ఆచూ తెలియలేదేంట్రా?
ఏయ్, నువ్వు ఇక్కడే ఉన్నావు తెలుసు, మర్యాదగా బయటికి రా. రమ్మన్నానా? రా. ఎతికావా? దొరికిందా? అమ్మాయిని ఎతికావా దొరికిందా అని అడుగుతున్నాను.
వెతికాను సార్, దొరకలేదు.
అబద్ధాలు ఆడుకో. అసలు ఈ ఊర్లో ఎన్ని ఇల్లున్నాయో తెలుసా? 615. ఈ ఊర్లో పెళ్లి కాని అమ్మాయిలు ఎంతమందో తెలుసా? 39. లోపల నేనే ఇంత ఇన్ఫర్మేషన్ పోగేశాను. పోలంగా వేసుకుని తిని ఇంట్లో కూర్చునే బదులు బయటకు వెళ్ళి కనుక్కోవచ్చుగా.
మా ఇంట్లో కాలు బయట పెడితే విరిచి పొయ్యిలో పెడతానన్నారు సార్.
మరి ఎక్కువ చేయకే. మీ బాబాయ్ నన్ను బయటకు పంపించేలా చేశాను. మీ బాబాయ్ని ఇంటింటికి తిప్పి నాకు కాపలాగా ఉండేలా చూశాను. కొంచెం వాడు తలకేలా ఉందిగా ఓ ముద్ద.
నేను మంచిదాన్ని కానీ మీ అంత తెలివైన దాన్ని కాదు సార్.
ఎవడు లేనప్పుడు చూసి లోపలికి వచ్చి దొంగతనం మాత్రం చేయడం తెలుసా?
ఇంకెప్పుడు చేయను, నన్ను వదిలేయండి సార్. అయినా ఇవన్నీ ఈ ఊర్లో చాలా కష్టం సార్.
కష్టమా? ఆల్రెడీ ఒక జంట చాలా ఈజీ అని ప్రూవ్ చేసింది కదా. ఆ అమ్మాయి నాతో ఊరు దాటే ధైర్యం ఉంటే చాలు, మిగతా అన్ని నేను చూసుకోగలను.
మీకు ధైర్యం ఉంటే సరిపోతుందా? ఆ అమ్మాయికి ఉండాలిగా.
నేను నచ్చితే ధైర్యం అదే వస్తుంది.
నచ్చాలి కదా సార్.
నువ్వే చెప్తూ ఉంటావుగా, ఒక్కసారి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తే చాలని పడేస్తా. అయినా నాలో నచ్చపోవడానికి ఏముంటుంది? ఇప్పుడు నువ్వు ఉన్నావు, నేను నచ్చలేదా?
నచ్చినా కానీ వేస్ట్ సార్. ఈ ఊరు సంగతి మీకు తెలీదు. ఏం చేయగలరు, ఏం చేయలేరు.
లేపుకెళ్ళిపోతాను. మీ అక్కను ఒక లేపుకెళ్ళిపోయినట్టే లేపుకెళ్ళిపోతాను.
ఒక్కిల్లు వదలకుండా అన్నీ వెతికేమన్నయ్య, అన్నీ. ఊర్లో ఎవరిని అడిగినా ఒకటే మాట, మన అమ్మాయిదేం తప్పులేదంట, అంతా ఆ నా కొడుకే చేశాడంట.
ఒప్పుకోకపోతే చేతులు కోసుకుంటాను, నేను చచ్చిపోతానని బెదిరించాడంట.
మన వీధుల్లో, మన ఇంటి ముందు, మన షాపుల దగ్గర ఇదంతా చేసి మన అమ్మాయిని లేకపోయాడంటే వాడికి ఎంత ధైర్యం?
తప్పే కదా, లేపుకెళ్ళడం తప్పే కదా నాన్న.
తప్పు కాదా? కాదా? ఏంటా పిచ్చి పిచ్చి మాటలు? ఎవరు నేర్తావు ఇవన్నీ నీకు? లోపలికెళ్ళు, వెళ్ళు.
వాడేమో లేపుకెళ్తా అంటున్నాడు, వీళ్ళేమో లేపేస్తా అంటున్నారు. ఖచ్చితంగా పోయిన జన్మలో లేచిపోయి ఉంటాను, అందుకే నాకు ఇలా జరుగుతోంది.
జరక్క జుట్టాడు చేతిలో ఉంది, తెచ్చుకోవాలి తెచ్చుకోవాలని వెళ్ళారు. ఆడేమో ఏకంగా గుండు గీసి వదిలాడు. ఆడ నుంచి తప్పించుకోవడం చాలా కష్టం.
తప్పించుకోవడానికి ఒక దారుంది.
ఏంటి, ఇంకో తప్పు చేస్తారా?
వాడికి సాయం చేస్తా.
ఒరే ఎగ్గు, మంచి పురాణం కదేదన్నట్టు చెప్పాయి, నిద్ర పట్టట్లే.
అంత కసురుకున్నాక ఇంకేం వస్తుందా అమ్మాయి? ఛాన్సే లేదు.
ఇక పడుకో.
తన హెల్ప్ నాకేం అవసరం లేదు, నేనే వెళ్తాను.
ఎక్కడికి?
తన్ని మొదటిసారి కలిసిన చోట వెళ్ళి ఎత్తుకుతాను రా. ఎందుకో తను కనిపిస్తానే నమ్మకం నాకుంది.
ఒరే మెంట్లు, నీ ముడ్డి కుదురుకుంటుందా? నువ్వు దొరికితే 3 మర్డర్లు ఓ సూసైడ్ రా.
నోర్మయ్, హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే చెప్పండి.
బొంగు చేస్తావు, అది బిళ్ళా బిస్కెట్ తెచ్చడానికి.
నేను చేస్తాను సార్ హెల్ప్.
నీ అబ్బా నీకే దిక్కు లేదు, వాడికి హెల్ప్ చేస్తావురా?
ప్రేమించాలన్నా దాన్ని గెలవాలన్నా ధైర్యం ఉండాలి సార్. ఆ ధైర్యం లేక నా ప్రేమను కోల్పోయాను. మీకు ఆ ధైర్యం ఉంది, మీరు గెలుస్తారు సార్.
Thanks egg, కానీ మన ఇద్దరం ఊరుకు కొత్త, కొంచెం దారి తెలిసిన వాళ్ళు హెల్ప్ చేస్తే బాగుంటుంది.
ఆశ దోశ అప్పుడు కూడా ఎవరికి తెలుసాయా, నువ్వు పుడుకోరా.
ప్రేమించాలంటే ధైర్యమే కాదు, దారులు కూడా తెలియాలి.
వచ్చేసా.
వీడేంట్రా వాడి మీద వస్తాను అనుకుంటే పందిలో వచ్చాడు.
ఓకే అన్నయ్య, ఇంకా ఎవరన్నా గుర్తొస్తే రేపు పొద్దున్న చెప్తాను, నేను ఎతికేద్దాం. ఏంట్రా ఇక్కడ మీకు కూడెడతలేదా? ఇలా అయిపోయారు. ఆడేట్రా ఏకంగా ఆవిరైపోయాడా? ఓహో, బతికే ఉన్నావా?
రేయ్, ఇంతకీ వాళ్ళ గురించి ఏమైనా తెలిసిందా?
ఏం తెలియాలి, ఎవరికి తెలియాలి?
పాలకొల్లు ఫ్రెండ్ అని ఏదో ప్లాన్ వేసావుగా, దాని గురించి అడుగుతున్నాడు.
దాన్నే సమయస్ఫూర్తి అంటారా. మీరు స్ట్రెయిన్ అయితే నేను బ్రెయిన్ వాడాను. ఇక్కడ మీరు ఇరుక్కుంటే నేను ఎస్కేప్ అయ్యాను. ఇక్కడ మీకు బొచ్చులో ఎడితే అక్కడ నాకు బిర్యానీ ఎట్టారా ఉరియాలు.
వాళ్ళు.
మీరు అనుకునేది బ్యాడ్ పర్సన్స్ కాదురా, కాలేజీలో తిప్పారు, క్వాలిటీ ఫుడ్ ఎట్టారా.
ఆహా,
ఏంటంట్రా డల్గా ఉన్నాడో? ఎస్కేప్ అవుదాం ట్రై చేస్తే లైఫ్ వేస్తారా?
అది కాదురా జరిగిందంటే.
రేయ్, హెల్ప్ చేయను అన్నావు కదా, నోరు మూసుకో.
ఏంట్రా పర్సనల్సా?
అదే లేదురా, మార్నింగ్ వాకింగ్ రమ్మంటే రావట్లేదు.
ఒరే ఇక్కడ వాకింగ్ ఎలవడా?
రన్నింగే ప్రాబ్లం అంట, వాకింగ్ వరకు ఓకే.
అవునా?
వాకింగ్
అవునా, ఆ మాత్రం అటు కూడా వాకింగ్ వెళ్ళవా?
అది కాదురా నేను చెప్పేది.
అల్వా ఏదో పొట్టేసుకుని అల్వా. ఆ Krishna, you and me morning walking
waiting మరి.
మిగతా విషయాలు మనం రేపు మార్నింగ్ వాక్లో మాట్లాడుకుందాం. Good night. Jet vanish.
ఇప్పుడు నేను పొజిషన్ ఏంటి సార్?
ఓరి పాపిగా, ఆడ తప్పించుకున్నా వీడి చేతులు అయిపోతున్నావు.
రే ఆగరా, వస్తున్నాను. అయ్య బాబోయ్. రేయ్ వాకింగ్ అని చెప్పి జంపింగ్ లేంట్రా?
వామప్ రా, ఇంకా చాలా ఉంది, నువ్వు పద.
అయితే ఇంకో జంప్ చేద్దామా? ఓకే, మీరు తొంగండ్రా. Unfinished faces.
All the best sir.
రే పాపికా రారా.
నీలో డ్రాయరు ప్యాంటు ఉంటే ఇంకా ఫాస్ట్ నడుస్తాను.
ఒరే వాకింగ్ ఇలా రిథమిక్గా చెయ్యాలరా. ఆ లెఫ్ట్ రైట్ లెఫ్ట్, ఆ లెఫ్ట్ రైట్ లెఫ్ట్. నేను పైకి చాలా మేధావులా కనిపించే ఎర్రదవనరా.
నీకు ఇప్పుడే తెలుసా?
ఎప్పుడో తెలుసురా, మేనేజ్ చేసేస్తున్నాను. నీకు విషయం తెలిసేంట్రా, మన బాబుగాడు రోజు ఇక్కడ ఇలా జాగింగ్ ప్రాక్టీస్ చేస్తా కనిపించేవాడురా. సుబ్బలక్ష్మి కూడా కనిపించేదిరా. అది రోజు గుడికెళ్ళి వస్తుంది అనుకున్నాను. ఆ తర్వాత తెలిసింది అది ఆడితో జంపేపడానికే రన్నింగ్ ప్రాక్టీస్ చేసిందని. అయ్య బాబోయ్, ఈ విషయం ఎవరితో చెప్పకరా బాబు, వాళ్ళకి కానీ తెలిసిందంటే నాకు సపరేట్ కోటింగ్ ఉంటుంది. ఏమండే సోమరాజు గారా?
నోరు మీద చెప్పవా?
ఎందుకురా నోరు నొక్కావు?
అదే జాగింగ్ ఆడుతూ వస్తాను, మళ్ళా నీతో చూస్తే ఫీల్ అవుతాడు.
చా, నాకంటే ఆడే ఎక్కువైపోయాడు నీకు. సరే ఎక్కడికి వెళ్దాం చెప్పు.
అదేరా మొన్న ఆగిపోయింది చూసావా, అక్కడ వరకు వెళ్ళేసి రావాలి. కానీ త్వరగా వెళ్ళొచ్చాను రేయ్.
Okay, left right left, short cut.
రేయ్ అటాక్ రా, కర్మ వత్తదవా, పరిగెత్త.
అది ఒరే వాకింగ్ ఎలవడు, రన్నింగ్ ఎలవడు కాదా. అమ్మయ్య, మనం కొంచెం స్లిమ్ అయితే సరిపోతే తెగ సంబంధాలు వచ్చేస్తాయి. ఏ కట్టంతో ఈజీగా సెటిల్ అయిపోతాయి.
రే పాపిక పద, లైట్ వచ్చేస్తుంది, పదరా వెళ్దాం త్వరగా.
లైట్ వస్తాయంట్రా, ఇంకొంచెంసేపు వాకింగ్ చేద్దాం రా.
ఆహా వద్దు ఇంక చాలే, వెళ్ళిపోదాం పద పద.
అరే నువ్వు నాతో వచ్చావని తెలిస్తే ఫీల్ అవుతాడేమో.
రేయ్ మనం ఎలాగో కొట్టడానికే కదా వెళ్తుంది, ఒక్కసారి ఆడికి గుడ్ మార్నింగ్ చెప్పేసి వస్తా.
అవును, ఓకే తొందరగా వచ్చాయి. గుడ్ మార్నింగ్ చెప్పొస్తానని చెప్పి గుండు పాలు కొడుతున్నాడేంటి?
రే పద పద.
రే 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 ఆగరా, ఎస్కేప్ అంటాడేంటి? మనం వచ్చింది వాకింగ్ కదా.
రేయ్ వాళ్ళకి తెలిసొస్తే వాకింగ్, వాళ్ళకి తెలియపోతే ఎస్కేపే కదరా.
రే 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 అంటే మనం ఇప్పుడు తెలిసి వచ్చామా తెలియకుండా వచ్చామా?
అర్థం చేసుకోరా, భూమి పుట్టినప్పుడు పుట్టావు.
అయ్యో బాబోయ్, ఇది ఎస్కేపా? అది తెలియకుండా దగ్గర నుంచి నేను ఎక్సర్సైజ్ చేస్తున్నాను. ఒరే పాపారా ఒళ్ళగెత్తరా రే,
స్వామి, అతను అడిగిన అమ్మాయి త్వరగా దొరికేటట్టు చేసి నువ్వే నన్ను కాపాడాలి.
హోటల్లో కలుద్దాం రే. రే కృష్ణ, మనం వెళ్ళాల్సింది ఇటు కాదురా, అటు.
రే అమ్మాయిరా.
అమ్మాయి ఏంట్రా?
రేయ్ నేను ఎస్కేప్ అయింది ఈ అమ్మాయి గురించారా?
ఒరే నువ్వు చెప్పింది నాకేం అర్థం కావట్లేదు.
రేయ్ నేను ప్రేమించేది ఈ అమ్మాయినారా?
ప్రేమింటున్నావా? ఈ మిస్ట్లో ట్విస్ట్లేంట్రా?
రే నీ పని చెప్తాను. అయ్య బాబోయ్, నీ కూడా వాకింగ్ వచ్చినందుకు నన్ను నేను చెప్పుతో చెప్పుతో కొట్టుకోవాలి.
ఇక్కడ కూడా వదిలేడు.
నాకే పాపం తెలియదండి, ఆడు వాకింగ్ అంటే వచ్చాను అంతేనండి. కావాలంటే ఆయన కుమ్మేయండి.
అమ్మాయి మిస్ అయిపోయిందిరా.
కానీ మనం దొరికేసాంరా. ఇప్పుడు ఆ గుండు గాడి కంటే ముందు మనం కొట్టం దగ్గరికి వెళ్ళకపోతే మన కుమ్మేస్తారా?
పదన్నాడు.
నడితే కుదరదు, పరిగెట్టావు. ఒరే అటు ఎక్కడికి రా?
షార్ట్ కట్ రా రా.
మరి ఆగావా, పరిగెట్టావు.
అయితే ఎక్కడరా? ఇంత ముందు పారిపోయినప్పుడు గుడి దగ్గర ఒక అమ్మాయిని చూసాడట్టయ్యా. వద్దు వద్దన్నా కానీ అవును చూసొస్తాను బండి నడిపెట్టుకుని వెళ్ళాడు. మాకేం తెలియదయ్యా.
హరికథలు చెప్తున్నారా?
మాకు అసలు కథలు చెప్పడం వేరే, హరికథలు నాకు.
మీ సంగతి చెప్తాను రా. అల్లుడు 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 అల్లుడు,
ఎప్పుడైనా నేను అడిగినా నన్ను జాగింగ్ తీసుకెళ్ళకరా. అయ్య బాబోయ్, అమ్మో
అల్లుడు వాళ్ళు పారిపోయారు రా.
జాగ్రత్త తమ్ముని, లైట్లు వెలిగే లోపు మనం లోపలికి వెళ్ళిపోవాలి. రే లైట్లు వెలిగినాయి రా. ఇలా పరిగెడితే సన్నబట్టం కాదురా, చచ్చిపోతాం.
దొంగ నాయల్లారా, మమ్మల్ని మోసం చేస్తారా, పారిపోతారా? మా గురించి ఏమనుకుంటారా? మిమ్మల్ని మీ ఇద్దరు బయటికి వచ్చారు కదరా.
తెలిసిన విషయం మళ్ళీ అడుగుతావేంట్రా గుండుగా?
నన్ను కొడతావురా, నీ సంగతి చెప్తారా?
రేయ్ ఈడేదో మన సంగతి చెప్తాడ, తలుపులు మూయండ్రా, ఈ సంగతి చెప్దాం. ఏంట్రా చెప్తావు? ఏంటి? మర్యాదగా సారీ చెప్పి కాళ్ళు పట్టుకోరా. రే పట్టుకోరా, పట్టుకో.
ఏంట్రా యాంగిల్ మార్చావేంట్రా?
మామయ్య, ఏం జరిగింది?
ఏం సార్?
అల్లుడు ఆడు ఈడు బయటికి తిరిగి వచ్చారు.
బయటికి వెళ్ళి హోటల్లో కాఫీ తాగొచ్చావా?
అబద్ధం చెప్తున్నాడు అల్లుడు, అప్పుడు కూడా కొట్టాడు నన్ను.
ఎక్కడా?
ఆ రైలు కట్ట దగ్గర.
అవును సార్, అక్కడ ఉంది నేనే. మీరు వెళ్ళని తెచ్చుకోండి, నేను వెళ్ళిపోతా.
ఏయ్.
లేకపోతే ఏంటి సార్, పొద్దునే లేపి ఇక్కడున్నావు అక్కడున్నావు అంట.
కావాలంటే బండు నడుగు చెప్తాడు.
బంగారు.
మామయ్య, రాత్రి తాగింది దిగలేదా? పోయిన వాళ్ళు మళ్ళీ తిరిగి ఎందుకు వస్తారు? అనవసరమైన హడావుడి నువ్వుని. రా.
ఆ తలుపన సరిగ్గా ఇంకా నయం పారిపోలేదు.
ఒక్క ముక్క చెప్పొచ్చు కదరా.
అయ్యో, మేము బ్రెయిన్ ఓడాం, నువ్వు స్ట్రెయిన్ అయ్యావు. మేము ఎస్కేప్ అయ్యావు, నువ్వు ఇరుక్కుపోయావు.
వాకింగ్ అని జాగింగ్కి వెళ్ళినట్టున్నావు.
అది జాగింగ్ ఏంట్రా, running, high jump, long jump, ఎక్కడో రాంగ్ జంప్ చేసినట్టున్నాను రా.
ఏమైంది?
అయ్యో జారిందన్నా చెయ్యి.
ప్రేమించడం ఇంత కష్టమా సార్?
ప్రేమించడం కాదురా, ప్రేమించినోడికి ఫ్రెండ్గా ఉంటా ఇంకా కష్టం.
ఊరికే టెన్షన్ పడకండి రా, ఆ అమ్మాయి నాకు దొరికే టైం దగ్గర అయింది.
కాదురా, మాకెందుకో మా టైం దగ్గర పడింది అనిపిస్తుంది.
జాగ్రత్త.
అమ్మయ్యా వచ్చేసారా?
ఏంటి ఎవరు అడగలేదుగా?
కవర్ చేసుకున్నాను కానీ కనిపించిందా?
అదే టెన్షన్తో చస్తున్నాను. ఎవరు రాకుండా చూసుకో, కొట్టిన దాకా వెళ్ళిస్తాను.
రోజు రోజుకి ధైర్యం పెరిగిపోతుంది. ఎల్లండి ఎల్లండి, ఎక్కడ దాకా వెళ్ళాగుతారో చూద్దాం.
సార్
వచ్చిందిరా బాబు పోస్ట్ డబ్బా.
అయ్యా
ఎవర్రా?
ఆ అమ్మాయిని పట్టడానికి మనోడు ఈ అమ్మాయిని.
ఈ అమ్మాయి ఎవర్రా?
నీలకంఠం రెండో కూతురులే.
అమ్మాయి
కొత్త కదా.
ఏయ్ ఎతికేవా? ఏమైనా తెలిసిందా?
మదర్ ప్రామిస్గా వెతికాను సార్. అసలైతే ఈ ఊళ్ళో 615 ఇళ్ళు కాదు, 642. పెళ్లి కాని అమ్మాయిలు 39 కాదు సార్, 44. ఎవరిని అడిగినా వాళ్ళకి వాళ్ళు మేమే అందగత్తిలో ఉంటున్నారు.
వాళ్ళందరూ అబద్ధాలు ఆడుతున్నారు.
నాకు కూడా అలాగే అనిపించింది సార్. కానీ ఇక నా వల్ల కాదు సార్, ఊరంతా వెతికాను, ఆఖరికి మిగిలింది నేను ఒక్కదాన్నే. కావాలంటే నన్ను కూడా చూసేయండి.
సర్లే టెన్షన్ పడకు. నేను చెప్పిన పోలికలతో ఆ అమ్మాయి ఎక్కడుందో కనిపెడతాం కొంచెం కష్టమే. అందుకే ఆ అమ్మాయి ఎక్కడుందో ఈజీగా కనిపెడతానికి ఓ మంచి క్లూ ఎతికే.
అయ్య బాబోయ్, నేనేం చూడలేదు.
ఈ క్లూతో తను ఎక్కడుందో ఈజీగా కనిపెట్టేయచ్చు.
అదేదో ఇవ్వండి సార్, కనిపెట్టేస్తే నాకు ఒక టెన్షన్ పోతుంది. దీనివల్ల ఇంట్లో కుదురుగా ఉండలేకపోతున్నాను. ఇంట్లో ఏం వాగుతున్నానో నాకే అర్థం కావట్లేదు. అమ్మాయిని ఎలాగైనా వెతికి.
వెళ్ళి తెచ్చుకోవచ్చు కదా. ఏంటో ఏంటి?
ఏం లేదు నాన్న. వదిలేసే.
ఏమైందమ్మా? పీడకల ఏమైనా వచ్చిందా?
నా లైఫ్లో మగాడే లేడన్నావు కదే, వచ్చేసాడే.
వాడు లవ్ చేస్తుంది మిమ్మల్నా? అంటే ఇన్ని రోజులు మిమ్మల్ని మీరే వెతుక్కున్నారన్నమాట. ఇంతకీ వాడిని మీరు చూసారా? వాడు మిమ్మల్ని చూసాడా? వాడు ప్రేమిస్తుంది మిమ్మల్ని అని వాడికి తెలుసా? అమ్మయ్యా, సగం కంగారు తగ్గింది. అమ్మాయి గారు, మీరు చాలా పెద్ద ప్రమాదంలో ఉన్నారు.
ఇప్పుడు ఏం చేద్దామే?
ఏం చేస్తాం, దేవుడికి మొక్కుకోవడమే.
ఏమని?
ఒకటి, మీ అక్క త్వరగా దొరకాలని. రెండు, మీరు వాడి కంట పడకూడదని.
ఏంటా ఈ హడావుడి? ఎక్కడికి?
ఆ నెల్లూరు సిండికేట్ దొరికాడు రా. రా.
లేటుగా దొరికినందుకు ఘాటుగా కోటింగ్ ఇచ్చినట్టున్నారా?
చంపేస్తా నా కొడుకు, చెప్పు. రేయ్, ఆఖరిసారి అడుగుతున్నా, చెప్పకపోయావంటే నిన్ను నీ ఫ్రెండ్స్ తో పాటు కట్టకట్ట లోపలేసి కొడతా నా కొడక. కుక్క చావు చేస్తావు. చెప్పు. చెప్పు.
నాకు వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ వచ్చిందయ్యా, అంతకు మించి నాకేం తెలియదయ్యా.
లే, వాళ్ళే చేశారా ఫోను? చెప్పు, వాళ్ళే చేశారా ఫోను?
లోడ్ తీసుకొని చెన్నై వెళ్ళబోతుంటే మిల్లుకు ఫోన్ వచ్చిందయ్యా. అమ్మతోడే, నాకు అంతకు మించి ఏం తెలియదయ్యా.
ఎక్కడి నుంచి ఫోన్ చేశారు?
వైజాగ్ నుంచి వచ్చిందయ్యా.
వైజాగ్ నుంచి?
ఎక్కడ్రా?
9th floor.
Bullabbai, నువ్వు కూడా రా.
అలాగే బావా, నువ్వు వెళ్ళి చూస్తుండు.
సార్, ఇప్పుడు మన పొజిషన్ ఏంటి సార్?
ఆ అమ్మాయి దొరికిందనుకో మనందరం ఫ్రీ. నువ్వు ఇంటికి వెళ్ళిపోవచ్చు, మేము ఇంటికి వెళ్ళిపోవచ్చు.
అన్నా, ఓ టీ తాగుదాం రా. అవన్నీ వాళ్ళు చూసుకుంటారులే, రా వెళ్దాం.
వేషాలు వస్తున్నావా?
పోన్ దీనికి అర్జెంట్ అన్నా.
వస్తుంది కదా, ఏంటా తొందర?
ఎక్కడ రాయుడు?
రే కృష్ణ.
బుల్లబాయ్ నువ్వు లిఫ్ట్లో రా, మీరు రండిరా.
వస్తే ఎక్కడికైనా వెళ్ళాడు, మాకేం తెలియదు సార్.
అవును సార్,
రే, ఏమైనా తేడా జరగాలి నరికేస్తా మీ అందరినీ.
మాకేం తెలియదు సార్.
చూస్తావేంట్రా?
రే కృష్ణ, రే నువ్వేంట్రా ఇలా?
ఇటు నుంచి రాలేకపోయాను, అందుకే ఇటు నుంచి వచ్చాను.
ఏమైంది?
కృష్ణ నువ్వు? రే నీకు అసలు బుద్ధుందా? పారిపోవడానికి ప్లాను టైము చెప్పి మొబైల్ ఆఫ్ చేసుకున్నావేరా?
ఫోన్ ఆవిడ ఆఫ్ చేసుకోలేదు, ఫోన్ ఎరక్కొట్టారు మీ వాళ్ళే.
మా వాళ్ళు.
మీరు పారిపోయిన తర్వాత వాళ్ళు వచ్చినా తీసుకెళ్ళిపోయారు. రే మీరు ఇక్కడ ఉన్నట్టు ఎవరు తెలియకూడదని చెప్పాను కదా, నేను ఎవరు సీన్ గారు చెప్పని చెప్పింది.
ఈలే కదా
మ్యాటర్ మొత్తం లీక్ అయిపోయింది. మీ బాబాయ్ వాళ్ళంతా ఇంటి బయటే ఉన్నారు. వాళ్ళు వస్తున్నారు. ఇటండి ఇటండి ఇటు వెళ్ళిపోదాం.
ఇల్లు ఇదేనా?
నాకు భయంగా ఉంది. నువ్వేం భయపడకు, వాడున్నాడు కదా, వాడే మా పెళ్లి చేసింది. గొడవలన్నీ సర్దుకున్నాక ఒకసారి ఇక్కడికి రండి, ఓకేనా?
రా రా రా,
వెళ్ళు, త్వరగా వెళ్ళు.
నువ్వు ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయి, వీళ్ళని నేను చూసుకుంటాను.
నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి.
సుబ్బలక్ష్మి రా, తొందరరా,
త్వరగా.
ఇటు వెళ్ళిపోదాం రండి త్వరగా. ఏ లక్ష్మి భయపడకు, నీ చెయ్యవు ఎక్కు. నా చెయ్యి గట్టిగా పట్టుకో, వదలకు. రా రా తొందరరా. ఏ జాగ్రత్త,
ఎస్, ఎవరు కావాలి?
శంకర్ ఉన్నాడండి.
ఆయన దుబాయ్లోనే ఉన్నారు, అక్కడే జాబ్ చేస్తున్నారు. మీరు?
సుబ్బలక్ష్మి బాబు వెతకండి రా.
వచ్చారు.
ఇటు వచ్చేయండి.
అన్నా ఇటు ఇటు.
మా అత్తయ్య
బుల్లబాయ్ అచ్చుడు.
రే నువ్వు అటు చూడు.
ఒక నిమిషం ఆగండి. దాక్కు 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 వెనకాల పదండి.
2 రోజుల క్రితమే వెళ్ళిపోయారు.
ఎక్కడికి వెళ్ళారు? ఎక్కడికి వెళ్ళారు?
నెల్లూరు ఫోన్ చేసేవారండి, బహుశా అక్కడికే వెళ్ళుండొచ్చు.
అమ్మా దయచేసి తెలిస్తే చెప్పండి అమ్మా, ప్లీజ్.
తెలీదు, తెలీదండి.
తొందర రండి. Hold on, hold on,
అరే
ఆపండి.
బస్ ఆపండి. రే ఎక్కరా, త్వరగా ఎక్కు. సుబ్బు జాగ్రత్త.
చేస్తా.
రే మీరిద్దరు ధైర్యంగా ఉండండి. అక్కడ రమేష్ గారు మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటాడు, అంతా వాడే చూసుకుంటాడు. మీరేం కంగారు పడద్దు, సరేనా?
అలా
ఏ మర్చిపోయాను. రే అవసరానికి డబ్బులు ఉంచు, సరిపోతాయిగా?
thanks రా.
ఓకేరా వెళ్దాం. ఏ ఆగండి ఆగండి ఆగండి, hold on hold on hold on.
ray Krishna, ఏంట్రా?
రే మీరు హ్యాపీగా? అంతా నేను చూసుకుంటాలే, మీరు వెళ్ళండి, నేను చూసుకుంటా.
టేక్ కేర్ రా,
వేరా ఓకేనా?
బాయ్.
జాగ్రత్త.
ఎక్కడ చంపేవారు నువ్వు? ఎక్కడ పారిపోయారు నువ్వు?
జంపా? జంప్ ఏంటన్నా? టీ తాగుతానికి వెళ్ళా.
ఎవరు చెప్పి వెళ్ళేవరా?
ఏంటి టీ తాగుతానికి వెళ్తే జంపా? ఏరా ఇది బాగా ఓవర్నా? అసలు జంప్ ఏమన్నా రిటర్న్ ఎందుకు వస్తానా?
చెప్పెళ్ళచ్చు కదరా.
చిన్నబాయ్ ఏమైంది?
దొరకలేదు, పదండి.
అంతా చూసాం, ఎక్కడా లేదు.
ఏయ్ వీళ్ళందరూ లోపలేంట్రా. ఏయ్ లోపలికి పని ఏంటి? బయటికి రా. పదండ్రా.
అంతా నువ్వే చేసి ఇన్ని డ్రామాలు ఆడతావురా? అక్కడ బాబు గడికి మొత్తం నువ్వే హెల్ప్ చేసి ఇక్కడ నాకు సంబంధం లేని విషయంలో నా పేరు ఆవిడ చెప్పాడురా, నా పేరు ఆవిడ చెప్పాడు మా మీద విరుచుకుపడతావురా? ఈ విషయం మాతో ఎందుకు చెప్పలేదురా?
ఎందుకురా చెప్పాలి?
కృష్ణ మెల్లిగా.
మూడు దెబ్బలు పడగానే మూడు ఊర్లు పేరు చెప్పారు, ఇంకోటి కొడితే వాళ్ళ అడ్రస్ కూడా చెప్తారు. అలాంటిది మీకెంతరా చెప్పాలి?
వాళ్ళ అమ్మగారు కన్నీళ్ళు పెట్టుకుని కాళ్ళమే పట్టడానికి వచ్చారు, కనీసం అప్పుడు కూడా చెప్పాలనిపించలేదా?
లేదు, వాళ్ళ అమ్మ ఏడుపులో వాళ్ళ నాన్న అరుపులో నాకు ముఖ్యం కాదు. మన బాబుగాడును సుబ్బలక్ష్మి హ్యాపీగా ఉండాలి అంతే.
ఓకేరా, నీకున్న గట్స్ మాకు లేవు. ఇక్కడికి వచ్చి ఇంత చూసిన తర్వాత కూడా వైజాగ్లో మళ్ళీ వాళ్ళకి హెల్ప్ చేయాల్సిన అవసరం ఏంట్రా?
వాడు నా ఫ్రెండ్ రా, హెల్ప్ చేస్తానని మాట ఇచ్చాను. అవసరమైతే నా ప్రాణాలు కూడా ఇస్తాను.
ఇస్తావురా, నువ్వు గొప్పడు మరి, ఫ్రెండ్స్ కోసం ప్రాణాలు కూడా ఇచ్చేస్తావు.
సరేరా, మళ్ళీ ఇక్కడికి వచ్చి ప్రేమ దోమాని మా ప్రాణాలు ఎందుకురా తీస్తావు? మేము మాత్రం నీకు ఫ్రెండ్స్ కదా.
ఫ్రెండ్సే కదా, మరి మీరు నా కోసం ప్రాణాలు ఇవ్వండిరా.
ఇంకా అనవసరం రా, నీకు స్వార్థం ఎక్కువైపోయింది.
ఎవడికి లేదురా స్వార్థం? నీకు నీ ప్రాణం, ఆ నీలకంఠం గాడికి ఆడు పరువు మర్యాద. నాతో కిటికీలో మాట్లాడుతుంటుంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి పేరేంటి? ఆ అమ్మాయికి లోకం ఏమైపోయినా పర్లేదు, ఆ లక్క ఏమైపోయినా పర్లేదు, తను మాత్రం సేఫ్గా ఉండాలనే స్వార్థం. అలాగే నాకు నా ప్రేమ, నా హ్యాపీనెస్.
ఒరే, ఎవరో అమ్మాయిరా, మొత్తం వినేసింది.
ఏమ్మాయి?
ఇట్రా ఇట్రా. వెళ్ళిపోయిందా?
పారిపోతుంది, చెప్పేసిందేమో.
రేయ్, అమ్మాయి మొత్తం వినేసిందిరా.
ఆ అమ్మాయి చెప్పింది అనుకో, మన పొజిషన్ ఏంటి?
ఈ అమ్మాయి ఎవర్రా?